కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానమునకు నూతన ధర్మకర్తగా నియమింపబడిన వాడనై దేవుని నామమున ప్రమాణము చేయుచున్నాను. నాకు నియోగింపబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మములను, ఉద్యోగ కార్యములను ధర్మకర్తగా నేను వ్యవహరించెడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును. నా ధర్మమును యుక్తముగాను, విశ్వాసముతోను, నిస్వార్థముతోను, నా శక్తి కొలది న్యాయమునకు వివేకముతో నిర్వహింతును. నేను నిర్వహించెడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకు, నిగ్రహానుకూలములకు ఏమాత్రము తావీయనని ప్రమాణం చేయుచున్నాడు. దేవాదాయ ధర్మాదాయములకు సంబంధించిన శాసనములను, చట్టములను అనుసరించి నిబంధనలను శిరసావహింతును. ధర్మకర్తగా వ్యవహరించవలసిన నా ధర్మములకు తప్ప నేను నా అభిప్రాయమునకు, అంగీకారముకును, సమ్మతికిని నాకు అందించెడి పత్రమందలి రహస్యమగు అంశములను స్వయముగా కానీ వ్యక్తికి కానీ బహిరంగపరచునని ప్రమాణపూర్వకముగా తెలుపుతున్నాను.
Kha.